ఇక్కడ పైకి పోతే ఇట్లా ఘాట్ రోడ్డు, మామూలు రోడ్డు పాతది. ఈ నుంచి ఇట్లా రోడ్డు కట్ టర్న్ అవుతుంది, స్ట్రైట్ వెళ్ళిపోతుంది రోడ్డు. కొండలంతా తవ్వుకుంటా రోడ్డు. అక్కడ ఆల్రెడీ ఒకటి అండర్ పాస్ రెడీ చేస్తున్నారు రోడ్డు. ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండంతా బ్లాస్ట్ లో వెళ్ళిపోతుంది. ఆల్రెడీ అక్కడ అండర్ పాస్ కి వర్క్ చేస్తున్నారు. ఆ సైడ్ వర్క్ జరుగుతుంది, లెవెలింగ్ వర్క్. ఇక్కడ బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది. వెనకాల చూపించాను కదా ఇందాక బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది, దానికి లెవెల్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు రోడ్డు వర్క్ జరుగుతుంది. ఇంకా అంతా రోడ్డు వర్క్ సింగిల్ లైన్ చేస్తున్నారు ఫస్ట్. ఇక్కడ చూడండి సైడ్ లో రోడ్డు పెంచుతున్నారు. ఇక్కడ పార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది రోడ్డు. ఇక్కడ నుంచి అదంతా మా వర్క్ జరుగుతున్నారు. ఇక్కడ బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఇంకా రోడ్డు వెడల్పు కాలేదు, దానివల్ల ఇక్కడంతా లెవెలింగ్ వర్క్ జరిగింది. ఇదంతా మట్టి రోడ్డే అది. ఇంకా ఇక్కడ గంట పాస్ రెడీ అయింది, అవతల సైడ్ రెడీ అవుతుంది.
ఇక్కడ కూడా అంతే సేమ్. ఇక్కడ అండర్ పాస్ రెడీ అయింది, ఇంకా అటు సైడ్ వర్కింగ్ లో ఉంది, పెండింగ్ లో ఉంది. ఎంత మట్టి రోడ్డే. అది పాత రోడ్డు, ఆ బండి పోతుంది చూడు, అది పాత రోడ్డు. ఇది పెడల్ పైన రోడ్డు. ఇది పాత రోడ్డే. ఇక్కడ చూడండి కన్స్ట్రక్షన్ లో చూడండి, ఇక్కడ అండర్ పాస్ రెడీ అయింది. ఇక్కడ రోడ్ అయిపోతుంది. ఇక్కడ కూడా ఇదే అండర్ పాస్. ఇక్కడ ఒక అండర్ పాస్, ఇక్కడ ఒకటి. ఇదంతా బ్రిడ్జ్ దాటినాక వెనకాల బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అక్కడ వర్క్ పెండింగ్ లో ఉంది. ఇదంతా రోడ్డే. ఇది వెడల్పైనది రోడ్డు, ఇది ఆల్రెడీ పాత రోడ్డే. ఈ రోడ్డు అంతా పోతుంది. టెంపుల్, సాయిబాబా టెంపుల్ ఇది. ఆ టెంపుల్ వరకు వస్తుంది మా రోడ్డు. ఎక్కడ వరకు ఉంది పార్కింగ్ అయితే.
కరెంట్ ఆ కరెంట్ పోల్ ఉంది కదా, అక్కడికి ఉంది రోడ్డు. అండర్ పాస్ ఇక్కడ నుంచి రోడ్డు కన్స్ట్రక్షన్ లో ఉంది, రోడ్డు డైవర్షన్ ఇచ్చినారు. అక్కడ అండర్ పాస్ రెడీ అవుతుంది, అందుకు డైవర్షన్ ఇచ్చినారు ఇక్కడ నుంచి. మట్టి రోడ్లు డైవర్షన్. ఇక్కడ ఎదురుగా కాలువ అండర్ పాస్ రెడీ అవుతుంది. దీనివల్ల డైవర్షన్ ఇచ్చినారు. ఇక్కడ కాలువ రెడీ అవుతుంది. అంతా మట్టి రోడ్డే. అక్కడక్కడ వర్క్ జరుగుతుంది, అన్ని చోట్ల డైవర్షన్ పెట్టినారు. ఇక్కడ ఆల్రెడీ పూర్తి అయిపోయింది, అవతల సైడ్ పెండింగ్ లో ఉంది కాబట్టి డైవర్షన్ ఇచ్చినారు. లెఫ్ట్ సైడ్ అంతా పూర్తి అయింది అండర్ పాస్. ఇంకా రైట్ సైడ్ లో పెండింగ్ లో ఉండేది కడుతున్నారు డైవర్షన్ ఇచ్చి. అంతా మట్టి రోడ్డు, ఒక సైడ్ ఉంది రోడ్డు, పాత రోడ్డు, ఇదంతా మట్టి రోడ్డు. దుమ్ము లేపేదానికి ఇంత పాత రోడ్డు, రెండు పాత రోడ్డు. ఇక్కడ అండర్ పాస్ రెడీ అవుతా రెడీ అయిపోయింది ఆల్రెడీ. చూడండి, ఇక్కడ కూడా అండర్ పాస్ రెడీ అయిపోయింది. రైట్ సైడ్ లో పెండింగ్ ఉంది. రైట్ సైడ్ అంటే ఇలా ముద్దనూరు పోయే రోడ్డు ఇది. రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు పాత రోడ్లోనే పెండింగ్ ఉంది. ఇది వర్క్.
అన్ని చోట్ల పెండింగ్ లోనే ఉంది. అలా అక్కడ డైవర్స్ ఉంది. ఇక్కడ కూడా అండర్ పాస్ వర్కింగ్ లోనే ఉంది. ఇక్కడ సేమ్ అంతే, అన్ని చోట్ల ఇదే పరిస్థితిలోనే ఉంది. లెఫ్ట్ సైడ్ అయిపోయింది, రైట్ సైడ్ లో వర్క్ ఇంకా అట్లే చేసినారు. రోడ్డు వెడల్పోయింది అంతే ఇక్కడ. ఇక్కడ పెండింగ్ ఉంది. ఇక్కడ అండర్ పాస్ అయింది. ఎదురుగా కనిపించేది ఘాట్, ఘాట్ రోడ్ ఎదురుగా. దీనికే ఇప్పుడు మొత్తం ఘాట్ లేకుండా కడుతున్నారు. మొత్తం కొండలంతా తవ్వేసి సైడ్ లో సేమ్ ఇది బెంగళూరు విజయవాడ హైవే ఉంది కదా, సేమ్ అట్లే కడుతున్నారు ఇది కూడా. కొండలంతా తవ్వేసి కొండలకు మధ్యలో రోడ్డు రోడ్డు వెడల్పు చెయ్యాల. వర్క్ పెండింగ్ లోనే ఉంది ఇక్కడైతే.
ఇక్కడ అండర్ పాస్ రెడీ అయింది కదా, లెఫ్ట్ సైడ్ అయింది, రైట్ సైడ్ లో పెండింగ్. రోడ్లు మాత్రం ఇదిగా ఉంటాయి. చూద్దాం కదా, ఈ నుంచి రైట్ సైడ్ ఇటు కట్ కట్ అయిపోతుంది రోడ్. ఇప్పుడు ఆ కొండలన్నీ తవ్వుతారు. ఈ నుంచి ఆపి ఆపి చూపిస్తాను. ఇది ఘాట్ రోడ్, ఇది ఘాట్ రోడ్. ఇప్పుడు ఇట్లా రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోతుంది రోడ్డు. పైన ఆల్రెడీ జేసీబీ వర్క్ చేస్తుంది చూడండి. ఈ ప్లేస్ లో సెంటర్ లో చూడండి జేసీబీ వర్క్ చేస్తుంది. అదండి అక్కడ లారీలు. అవతల సైడ్ వర్క్ పూర్తి అయిపోయింది, కొండ బ్లాస్ట్ చేసేది.